నమస్తే, నేను Priya. Welcome to V N Voice of Nation. Medak M P Raghunandan Rao Muttahikota Siddirameswara Kuchanpalli Shri Venkateswara Swamy పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు చేసి ద్విచక్ర వాహన విజయోత్సవ ర్యాలీలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పార్లమెంట్ ఎన్నికల ప్రచారం ప్రారంభించినప్పుడు కలియుగ దైవం వెంకటేశ్వర ఆలయం కుచన్పల్లి నుండి ప్రారంభించినప్పుడు జరిగిందన్నారు. గెలిచిన తర్వాత మొక్కిన మొక్కును శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శించుకుని తీర్చుకున్నా అని, నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో మెదక్ నియోజకవర్గ ప్రజలు వర్ధిల్లాలి అని వెంకటేశ్వర స్వామిని కోరుకున్నానని, నరేంద్రుడి పాలనలో నియోజకవర్గంలో ఉన్న పెండింగ్లో ఉన్న సమస్యలు పరిష్కరిస్తా అన్నారు. ఎక్స్టెన్షన్ రైల్వే ట్రైన్ సమయాల్లో మార్పు విషయంలో మార్పు తీసుకువస్తానని స్పష్టం చేశారు.
అన్న అయ్యురి
మనం
పడిపోయి అయ్యో పోలే
మీటింగ్
మమతా ఎటు?
సమర్పయామి. ఇమాని సుగంధ పరిపుణ్యాని సమర్పయామి. పుష్పై పూజయామి. శ్రీదళం తృణాకారం త్రినేత్రం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం పుష్పార్పణం కాశీ క్షేత్రవాసం చ కాలభైరవదర్శనం ప్రయాగే మాధవం చైవ ఏకబిల్వం శివార్పణం సిద్ధేశ్వరాయ నమః. బిల్వపత్రే సమర్పయామి.
ప్రచారం ప్రారంభించినప్పుడు కూచన్పల్లి వెంకటేశ్వర స్వామి దేవాలయం నుంచి ఆ ప్రచారాన్ని ప్రారంభించడం జరిగింది. తిరిగి గెలిచిన తర్వాత ఈరోజు మెదక్ నియోజకవర్గంలో మొదటిసారి వచ్చినప్పుడు ఆ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామికి మొక్కున్నటువంటి మొక్కును తీర్చుకొని నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతోటి మెదక్ నియోజకవర్గ ప్రజలందరూ సుఖ సంతోషాలతోటి విరాజిల్లాలని, నరేంద్రుడి పాలనలో ఈ నియోజకవర్గంలో పెండింగ్ ఉన్నటువంటి సమస్యలు ఎక్స్టెన్షన్ ఆఫ్ రైల్వే లైన్ కానీ, ఎక్స్టెన్షన్ ఆఫ్ కొన్ని ట్రైన్స్ విషయంలో కానీ, సమయాల మార్పు విషయంలో కానీ కొంతమంది కొన్ని దరఖాస్తులు అడిగినారు. దాంతోపాటు వెంకటేశ్వర స్వామి కళ్యాణం సందర్భంగా ఒక షెడ్ కావాలని కూడా గుడి నుంచి భక్తుల నుంచి ఒక ఇన్విటేషన్ వచ్చింది. ఖచ్చితంగా అవి కూడా సాధ్యమైనంత త్వరగా పూర్తి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.